ఈరోజు సభలో మాట్లాడుతూ ప్యాకేజీ కళ్యాణ్ పౌడర్ కళ్యాణ్ పనికిమాల కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ నువ్వు నా నాలుగో పిల్లం జగన్ రా అన్నాడు ఏరా నీకు అంత యా ఉందా ఆడాలని పక్కన పెట్టి మగాల మీద యావ్ చూపించడం మొదలెట్టావా జగన్మోహన్ రెడ్డి గారిని రా అంటా అన్నావు అసలే జగన్మోహన్ రెడ్డి గారు నీకు నీ దత్త తండ్రికి మొగడ మొగుడై కూర్చున్నాడు కాబట్టే ఈరోజు నువ్వు నీ దత్త తండ్రి ఇద్దరు కలిసి వస్తా అన్నారు ఎన్నికల బరిలేకి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడదాం జగన్మోహన్ రెడ్డి గారి మగతనం ఏంట్రా అంటే నిన్ను నీ దత్త తండ్రిని కలిపి పోటీ చేసే విధంగా చేయడం ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు ఆచిచూచి మాట్లాడకపోయినా సీఎం కుర్చీకి విలువ ఇవ్వకపోయినా పళ్ళు రాల్చి చేతిలో పెడతాం జర జాగ్రత్త వైఎస్ఆర్సీపీ మహిళా లోకం నిన్ను ఉపేక్షించేదే లేదు నిన్ను మాత్రం తాట తీయకుండా వదలంరా పవన్ కళ్యాణ్గా రాజకీయ పార్టీని నడపడం పది సంవత్సరాల నుంచి రాజకీయ పార్టీని నడపడం ఎంత కష్టమో అని చెప్పి నరాలు పగిలిపోయేలా చిట్లు పోయేలా మాట్లాడుతున్నావు ఎవడ పెట్టమన్నాడు స్వామి నిన్ను రాజకీయ పార్టీ ఎవడ పెట్టమన్నాడు నువ్వే ఉద్రిద్దామని వచ్చి జనసేన పార్టీ పెట్టావు దానికి కుర్రోళ్ళు ఉర్రేతలు ఊగిపోయి నాలాంటి వాళ్ళు కూడా వచ్చి నీకు సపోర్ట్ చేయటం మొదలు పెట్టారు కానీ నువ్వేం చేసావు నువ్వేం చేసావు జనాలు సమస్యలు పరిష్కరించలా జనాలు తెప్పుడు మమేకమావలో జనాల్ని వాళ్ళ కష్టాలు ఏమన్నా ఎప్పుడు ఏ రోజు తెలుసుకోవాలా ఒక లారీ మీద వస్తావో ఏదో స్పీచ్ ఇస్తావు పోతావు మరి నువ్వు ఎట్లా పది సంవత్సరాలు పార్టీ పెట్టి ఒక్క ఎమ్మెల్యేని గెలిపించుకుని ఆ ఎమ్మెల్యే కూడా నీ దగ్గర లేకుండా చేసుకున్నావంటే నువ్వు ఎంత అసమర్థుడివి అర్థం అవట్లా నీకన్నా ఆనాటి ఎన్టీఆర్ గారు పెట్టి పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో అధికారం చేపట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని వేలేరు ఆయన మొన్నటికి మొన్న కేజ్రీవాల్ గారు అది సామాన్యుడు ఒక అధికారి పార్టీ పెట్టి ఢిల్లీ పీఠాన్ని బద్దలు కొట్టి ఢిల్లీ పీఠం మీద కూర్చున్న వ్యక్తి కేజ్రీవాల్ గారు నీలాగా ఫిలిం స్టార్ కాదు నీలాగా రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు ఒక అతి సామాన్యుడు ఆయన ఎట్లాగా మీ అన్నయ్య కూడా పద్దెనిమిది సీట్లు గెలుచుకున్నాడు కదా నిబద్ధత ఉంటే రాజకీయం మీద నిబద్ధత ప్రజలకి మేలు చేయాలన్న నీకు ఏదో కన్సర్న్ ఉంటే తప్ప రాజకీయం చేయలేవు జనాలు నీకు జనాలని మీద పెట్టుకోరు మెప్పు పొందలేవు నువ్వు ఇంత అని తెలిసినా నువ్వు ఇంత అసమర్థుడు అని తెలుసుకో ఇంకా భుజాల మీద కాదు నేను నెత్తి మీద పెట్టుకు చూసుకుంటారు మళ్ళీ ఆ జనాలు నువ్వు తిడతా వచ్చి నన్ను రెండు చోట్ల వాడగొట్టారు రెండు చోట్ల వాడగొట్టారు నా ఎంత బాధ ఉందో తెలుసు ఎందుకు ఓడగొట్టరు నువ్వు జనాల కోసం ఏం చేసావు నువ్వు జనాల కోసం ఇది చేశానని అని చెప్పు ఏమీ చేయవు పౌడర్ వేసుకుని వచ్చి ఊగిపోతే మాట్లాడుతూ మళ్ళీ నిన్ను నెత్తి మీద పెట్టుకున్నావు వాళ్ళు నువ్వు నిన్ను ఎవడో ప్రశ్నించకూడదు ప్రశ్నిస్తే వైఎస్ఆర్సిపి కో కోవట్లు అంటావు నువ్వు ఇది నీ పద్ధతి నిన్నెవడా మోసేది ఇంకా నిన్నెవడో అందలం ఎక్కించేది